ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మున్లక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం అప్డేట్స్కి స్వాగతం. ఏప్రిల్ నెలకు సంబంధించిన పరకామణి సేవ కావచ్చు, అలాగే జనరల్ శ్రీవారి సేవ కోట అనేవి మార్చి 7వ తేదీ ఆన్లైన్లో రిలీజ్ చేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నిన్న అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత ఒక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఆ వీడియో చూసిన చాలా మంది శ్రీవారి భక్తులు మార్చి 7వ తేదీన ఎన్ని గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారని చాలా మంది శ్రీవారి భక్తులు కామెంట్ రూపంలో అడగడం జరిగిందండి. నిన్న ttd నుంచి వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్లో మార్చి 7వ తారీఖున ఎన్ని గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి టైం అయితే మెన్షన్ చేయలేదండి. కానీ ఏప్రిల్ నెలకు సంబంధించిన పరకామణి సేవ కోటా కావచ్చు, జనరల్ శ్రీవారి సేవ కోటా కావచ్చు, మార్చి 7వ తేదీన ఎన్ని గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ttd నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ని, ఆ టైంని శ్రీవారి భక్తులకి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అంటే Parakamani and general Srivari Seva quota for the month of April 2022 will be released on March 7, 2022 at 6 PM. అంటే ఏప్రిల్ నెలకు సంబంధించిన పరకామణి సేవ కోటాని అలాగే జనరల్ శ్రీవారి సేవ కోటాని మార్చి 7వ తేదీ రేపు సాయంత్రం 6 గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఎవరైతే ఏప్రిల్ నెలలో శ్రీవారికి పరకామణి సేవ, జనరల్ శ్రీవారి సేవ చేయాలి అనుకుంటున్నారో వారందరూ కూడా రేపు సాయంత్రం 6 గంటలకి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరండి. అసలు పరకామణి సేవకి అర్హతలు ఏంటి, వయోపరిమితి ఎంత, అలాగే జనరల్ శ్రీవారి సేవకు అర్హతలేంటి, వయోపరిమితి ఎంత అనే వీటన్నింటికీ సంబంధించి కూడా నేను ప్రీవియస్గా ఒక వీడియో చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోని ఒక్కసారి చూశారు అంటే ఈ సేవలన్నింటికీ సంబంధించి మీకున్నటువంటి అన్ని డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయండి. ఓకే అండి, ఏప్రిల్ నెలకు సంబంధించిన ఈ పరకామణి సేవ కోట, జనరల్ శ్రీవారి సేవ కోట మార్చి 7వ తేదీన ఏ టైంకి రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ttd నుంచి వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్ అండి ఇది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేస్తే ఈ అప్డేట్ అనేది అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి చేరి రేపు సాయంత్రం అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులు ఆన్లైన్లో ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ సేవలని బుక్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి అప్డేటు కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మన ఛానల్కు సంబంధించి ఒక టెలిగ్రామ్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వారు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వగలరు. ఈ అప్డేట్ వచ్చిన వెంటనే ముందుగా మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లోను అలాగే మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లోను నేను పోస్ట్ చేయడం జరిగిందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కన్నా ఉంటే మన ఛానల్లో కామెంట్స్ రూపంలో కావచ్చు లేదా మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో కావచ్చు పోస్ట్ చేయగలరండి. వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. ఒకవేళ మన ఛానల్ కామెంట్స్ ద్వారా కావచ్చు లేదా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కావచ్చు మీ యొక్క డౌట్స్ అనేవి క్లారిఫై కాకపోతే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో మాట్లాడి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.